ఇది వచ్చేసి ఈ కడిలేసి ఉన్నది కదా, ఇట్లా స్ట్రైట్గా కిందికి రెండు మళ్ళు ఉంటుంది. ఇట్లా మనకు అటు సైడు ఇటు కూడా పొలము ఇక్కడ దాకా. ఇది మట్టి కుప్ప ఉన్నదేమో, దీని అవతల కెనాల్ ఉంది, పెద్ద కెనాలు. ఈ తవ్వినప్పుడు మట్టి వేశారు, ఇంకా క్లీన్ చేస్తున్నారు ఇప్పుడు. ప్రస్తుతానికైతే వర్క్ నడుస్తుంది. జేసీబీ ఉంది కదా, అక్కడ దాకా వచ్చింది. ఇంకో 2-3 రోజుల్లో వర్క్ అయితే అయిపోతుంది. 30 ఫీట్ల రోడ్, గవర్నమెంట్ రోడ్ ఇది. జస్ట్ ఈ టవర్ ఉన్న దగ్గర మాత్రం విలేజ్ ఉంటుంది. విలేజ్ నుంచి జస్ట్ ఎంత ఒక 200 మీటర్ దూరంలో ఉంటుంది. మంచి హెడ్ పొజిషన్లో ఉంటుంది. సాయిల్ పరంగా అయితే రెడ్ సాయిల్. ఇది 1 ఎకర్ ఎగ్జాక్ట్లీ చూపిస్తాను కంప్లీట్గా. ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్, ఆలేరు మండలము, పటేల్గూడెం విలేజ్. విలేజ్ పక్కనే ఉంటుంది. మనకు చుట్టూ అయితే సరౌండింగ్ ఇలా ఉంటుంది. వాటర్ ట్యాంక్ అది ఉన్నది అయితే విలేజ్. మనకు టూ సైడ్ రోడ్ ఉంది దీనికి. ఇట్లా కిందికి వెళ్ళి కూడా రావచ్చు. ఇటుకెళ్ళి నక్ష పానాది రోడ్ కూడా ఉంది. బోర్ అయితే వాటర్ అయితే 100% పడుతుందండి. ఇక్కడ ఒక బోర్ ఉంది. మూలకు మనకు జస్ట్ పక్కనే ఒక బోర్ ఉంది. ఈ మాడి అండి, ఈ రెండు మళ్ళు వస్తాయి. ఇది ఒక 20 గుంటలు, ఇది ఒక 20 గుంటలు, స్టెప్ వైజ్గా ఉంటుంది. అది మన కెనాల్ రోడ్ ఉంటుంది. ఇక్కడ సైడ్ కింది సైడ్ నుంచి ఇలా రోడ్ ఉంది. మళ్ళీ మనం టూ సైడ్ నుంచి రావచ్చు. ఈ రెండు మళ్ళు 1 ఎక్కరు. ఇక్కడైతే అన్ని అమ్ముడు పోయినాయి, అన్ని కడిలు వేసుకొని ఉన్నారు. ఇక్కడ వరకు మనకి ఏంచర్ ఉంటుంది. పాత వరంగల్ హైవే రోడ్ అది అవుపడేది మనకు. ఆ చెట్లు ఉన్నాయి కదా, అది పాత వరంగల్ హైవే రోడ్డు. జస్ట్ మన ఆలేరు నుంచి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. 1 ఎకర్ ప్రైస్ అయితే 42 ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సాయిల్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, మంచి హెడ్ పొజిషన్లో ఉంటుంది. ఇది నార్త్ ఫేస్ రోడ్ వస్తుంది, అది వచ్చేసి సౌత్ ఫేస్ రోడ్ వస్తుంది. టూ సైడ్ రోడ్ ఉంది. జస్ట్ విలేజ్కి ఒక 200 మీటర్ దూరంలో, మన ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి 55 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. మనకు ఆలేరు దాటంగానే మనకు జనగాం డిస్టిక్ ఎంటర్ అయ్యేటప్పుడు కమాన్ వస్తుంది కదా, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇది ఇక్కడ ఒక బోర్ ఉంది. ఈ మట్టి అంతా ఆల్రెడీ తొలగిస్తున్నారు. అవతల కెనాల్ ఉంది, మళ్ళీ అవతల రోడ్ ఉంటుంది ఒకటి.